Preview. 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 Preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో తొంభై ఏడవ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ మిర్యాలగూడ నందు నూట యాభై మందికి పైగా అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వనితా డైమండ్ క్లబ్ నుండి చిరంజీవి నాగులవంచ ప్రణీత్ రావు పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సూర్యకుమారి, బాబురావులు దాతృత్వం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి కూటాల రాంబాబు, ఎనగండ్ల లింగయ్య, భాస్కర్ club senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, తరుణ్ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, దివ్యాంగ క్లబ్ జనరల్ సెక్రటరీ ముత్యాల లక్ష్మీనారాయణ, వనితా డైమండ్ అధ్యక్షులు పసునూరి స్వప్న మధు దంపతులు, కార్యదర్శి నక్క మంగతాయి, కోరె రమేష్, గట్టు వెంకటేశ్వర్లు తదితర లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.
అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం అన్నదానం, ఇది అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం, అన్నదానం. అన్నదాత సుఖీ భవ.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన మిర్యాలగూడ మన గవర్నమెంట్ హాస్పిటల్ మరి ఉదయం పేషెంట్ల తాలూకా అటెండర్లకి మనం టిఫిన్ పెడుతున్నాం. దరిదాపుగా నాలుగు సంవత్సరాలు చేస్తున్నాం. మరి ఈరోజు నాగుల పంచ ప్రణీత్ పుట్టినరోజు. మరి వారు త్రిపురాల నుంచి ఇక్కడికి వచ్చి మరి ఈరోజు మరి ఇలాంటి కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనటం వాళ్ళ అదృష్టం, అదేవిధంగా మా అదృష్టం. మరి వనితా క్లబ్ నుంచి చెల్లెలు మరి ఆమె డ్యూటీకి పోవాలి. స్వప్న ఎంత టెన్షన్ అయినా కానీ ఓర్చుకొని తొమ్మిది అవుతుంది. మరి అక్కడ వాళ్ళకు కూడా ఎంతో ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా మధుసారు మరి ఆయన త్రిపురారం మన ఆలియా పోవాలి. ఇవన్నీ కూడా పక్కకు పెట్టి ఈ యొక్క పేదవారి కడుపు నింపాలని ఒక లక్ష్యంతో మరి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయటం, మరి వీళ్ళందరూ కూడా భగవంతుడు అన్ని విధాల ఆయురారోగ్యాలు అష్టాచారాలు కల్పించాలని, మరి మీకు మీ కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవెల్ల సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఇలాగనే బాగుండని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ అండి.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో ఉచిత అల్పాహారము తొంభై ఏడవ రోజు చేరుకుందండి. ఈ రోజు నాగుల వంచ ప్రణీత్ రావు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు అయినటువంటి అయినటువంటి బాబురావు, సూర్యకుమారి గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగిందండి. ముందుగా బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. వాళ్ళు మా స్టేటస్లో వీడియోలు చూసి ఇక్కడికి వచ్చి స్పందించారండి. వాళ్ళు వచ్చినందుకు చాలా సంతోషం అండి. Thank you. Long live Lions.
ఈరోజు స్థానిక మిర్యాలగూడెం ఏరియా హాస్పిటల్ నందు ఉచిత అల్పాహార వితరణ తొంభై ఏడవ రోజు చేరుకుంది. నేడు దాతృత్వం వహిస్తున్నటువంటి నాగులవంచ ప్రణీతరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు బాబు పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు బాబురావు గారు, సూర్యకుమారి గారికి మా తరఫున మరియు లయన్స్ క్లబ్ మెంబర్ అందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలండి. వీరు ఒక మంచి ప్లాట్ఫామ్ ఎంచుకొని ఎవరికన్నా ఏదన్నా స్పాన్సర్షిప్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్న తరుణంలో వారు మా యొక్క స్నేహితుని స్టేటస్ ద్వారా తెలుసుకొని మమ్మల్ని సంప్రదించి ఇక్కడ స్థానిక ఏరియా హాస్పిటల్లో దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి పొద్దున్న పేషెంట్ తాలూకు సహాయకులకు అల్పాహారం దాతృత్వం వహించడం జరిగింది. అదేవిధంగా వీరు ఈరోజు డఫ్ అండ్ డమ్ స్కూల్లో కూడా దాతృత్వం వహించి వారికి కూడా రైసు, నిత్యావసర సరుకులు, అదేవిధంగా వారికి కావాల్సిన స్కూల్లో కావాల్సినటువంటి సామాగ్రిని కూడా ఇవ్వడం జరిగింది. వీరి మంచి మనసుకి ఆ భగవంతుడు ఎల్లవేళలా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ చిన్నారి చిరంజీవి ప్రణీత్ రావు గారికి మరొకసారి మా తరఫున మరియు లయన్స్ క్లబ్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అందరికీ శుభోదయం. నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం వచ్చేసి ఈరోజు తొంభై ఏడవ రోజుకు చేరుకున్నది. గవర్నమెంట్ హాస్పిటల్లో రోగుల సహాయార్థం వచ్చిన వారందరికీ ఇక్కడ లయన్స్ క్లబ్ వారందరి తరఫున వచ్చే దాతల చేత మీ అందరికీ ఒక పూట ఆహారాన్ని అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నాగులవంచ ప్రణీత్రావు పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సూర్యకుమారి, బాబురావుల దాతృత్వంతో మీ అందరికీ ఈరోజు ఇక్కడ దాతృత్వం వహిస్తున్నాము. ఇక్కడికి విచ్చేసి ప్రణీత్రావు ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపు తెలుపుతున్నందుకు చాలా సంతోషం. ప్రణీత్రావు, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నీవు నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.
రోజు మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు రోగుల పేషెంట్ అటెండర్లకు నుంచి ఉచిత అల్పాహారము తొంభై ఏడవ రోజు చేరింది. దీనికి దాతల సహాయ సహకారాలతోటి మిర్యాలగూడ లయన్స్ ఆల్ క్లబ్ ద్వారా మనం ప్రత్యేకంగా ఇస్తున్నాం. అలాంటిది ఈరోజు నాగులవంచ ప్రణీతరావు పుట్టినరోజు సందర్భంగా వారు తల్లిదండ్రులు దాతలు వహించారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. అట్లనే ప్రణీతరావుకు హ్యాపీ బర్త్డే చెప్తూ మెనీ మెనీ హ్యాపీ బర్త్డే. ఈ ఈ కార్యక్రమం చూసి ప్రతి ఒక్కరూ మనం స్టేటస్లో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు స్పందించాలని కోరుకుంటూ ఈ దాతలకు చాలా మంది సహాయ సహకారం చేయాలని కోరుకుంటూ long live Lionism.
All Lions Club of Miryalaguda ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమము నేటికి తొంభై ఏడవ రోజు చేరింది. ఈరోజు దాతగా నాగుల పంచ ప్రణీతరావు పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు స్పాన్సర్ చేశారు. కాబట్టి వారికి ముఖ్యంగా ధన ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ చెప్పారు, ఎవరి బాధతోనో ఆకలితోనే ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చినట్లయితే ఆ దైవకృప ఉంటుందనే నమ్మకంతోనే దాతలందరూ వచ్చి పెడుతున్నారమ్మా. కాబట్టి చూడండి, ఇంకా మేము అందరం వచ్చి నిలబడ్డాము అట్లా. కాబట్టి తప్పకుండా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఇంకొకటి ఏంటంటే, ఈ కార్యక్రమానికి చూసిన వాళ్ళు ఆదరణ ఇస్తే ఇంకా మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున మరి తొంభై ఏడు రోజుల నుంచి ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో చక్కనైనటువంటి ఆహారం రోగుల సహాయకులకు ఇస్తూ ఉన్నాము. ఈ సహాయకులకు ఇస్తున్నటువంటి ఆహారాన్ని మరి తీసుకున్న వారు ఎంతో సంతోషపడుతున్నారు, ఒక పూట మా కడుపు నింపుతున్నారమ్మా అని. మరి అలాంటి వారి కోసమనే ఎండనక వాననక చలి అనక కాలంలో ఎటువంటి మార్పులు వచ్చినా కూడా ఇది మాత్రం సమయ పాలన పాటిస్తూ వారికి అందిస్తున్నాం. ఈ సమయ పాలనను, ఆహారము ఎంతో శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి ఈ ఆహారాన్ని ఇస్తున్నందుకు చూసి విని స్పందించి మా ద్వారా తెలుసుకొని ఈ రోజున మరి పుట్టినరోజు సందర్భంలో అన్నమాట, మరి నాగుల పంచ ప్రణీతరావు పుట్టినరోజు సందర్భంలో ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అది ఆ పిల్లవాడు చిన్నవాడు ఒకటో పుట్ మొదటి పుట్టినరోజు అమ్మ. ఈ పుట్టినరోజు సందర్భంలో విని ఇక్కడ ఉన్నారు చూడండి, Lions Club of Miryalaguda Vanitha Diamond వారి ద్వారా ఈ రోజున విని తెలుసుకొని అమ్మ మేము కూడా ఇస్తాము అని ఇక్కడికి తీసుకొని వస్తున్నారు. వారికి సభాముఖంగా అభినందన తెలియజేస్తూ ఇదే విధంగా మీరు ఇంకా ఇంకా దాతలను తీసుకురావాలి. వారి మరి వస్తూ ఉన్నటువంటి పేదల అయినటువంటి పేదల పెన్నిదిలాగా మనము మనకున్నంతలో వారికి దాతృత్వం, ఆకలితోనూ బాధతోనూ ఉన్నటువంటి వారి కడుపు నింపడానికి మీరు ఈ విధంగా సహాయపడుతున్నందుకు, మీ ద్వారా వారికి వస్తున్నందుకు ఈ సభాముఖంగా అభిమన్ అభిమా అభి అభినందనలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ పుట్టినరోజు బాబు చక్కనైనటువంటి పుట్టినరోజు మీ అమ్మా నాన్నల ద్వారా చేసుకుంటున్నావు. వారి ఆ అబ్బాయికి ఆ భగవంతుడి అనుగ్రహంతో చక్కగా మంచిగా నిండు నూరేళ్ళు చదువుతో, సంధ్యలతో, సంస్కారంతో మంచిగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, దానికి అవకాశం కల్పించాలి, బాబు చదువుకున్నంత వరకు చదివించాలి, మంచి ప్రయోజకులను చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిర్యాలగూడ క్లబ్, ఇక్కడ స్వామివారు.
తొంభై ఏడవ రోజు మీల్స్ ఆన్ వీల్ కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు, అంద ఆల్ లయన్స్ క్లబ్ మెంబర్స్కు ముందుగా ధన్యవాదాలు. మరి ఈరోజు నాగలవంచ ప్రణీత్ రావు పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సూర్యకుమారి, బాబురావులు వారి దాతృత్వం వహిస్తూ ఉంటూ ఇది వారు ఈ కార్యక్రమాన్ని చూసి స్పందించి ఇస్తున్న కార్యక్రమం కాబట్టి ఇట్లనే ఈ కార్యక్రమం చూసే వాళ్ళంతా స్పందించి డోనర్స్గా రావాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అందరికీ ధన్యవాదాలు.